అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనము restaurant style methi chaman Creamy గా, టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దాంట్లో మనం వాడేవి ఏంటంటే పాలకూర, మెంతికూర, పనీర్, ఈ మూడు కలిపి చేస్తాం కాబట్టి ఈ డిష్ చాలా టేస్టీగా ఉంటుందండి. So come let start making methi chaman. నేను పాలకూర నాలుగు పెద్ద కట్టలు తీసుకున్నానండి. మనము కొమ్మలన్నీ తీసేసి ఆకులన్నీ నీట్గా ఇలా సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట, బాగా నాలుగైదు మాటలు కడుక్కుని. అలాగే రెండు పెద్ద కట్టలు మెంతికూర, నాలుగు కట్టలు పాలకూరకి రెండు కట్టలు మెంతికూర అన్నమాట. ఆ మెంతికూర కూడా ఆకులన్నీ తీసేసి నాలుగైదు మాటలు ఇలా కడుక్కుని మనం చల్లటి నీళ్ళల్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసి కొంచెం ఉప్పేసి ఒక పది నిమిషాలు మెంతికూరను నాననివ్వాలి. దాంతో ఆకుకూరలో ఉండే చేదు అవన్నీ కూడా పోతాయన్నమాట. అలాగే ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి అవి రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ ఉప్పు వేసి పాలకూరను వేసామంటే ఆ పాలకూరలో ఉండే గ్రీన్ కలర్ రీటైన్ అవుతుందన్నమాట. ఇది ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇమ్మీడియట్గా ఇంకొక పెద్ద గిన్నెలో చిల్డ్ వాటర్ పోసుకుని ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ వా ఈ వేడివేడి పాలకూరని ఇమ్మీడియట్గా ఆ చిల్డ్ వాటర్లో వేసేయాలి. దాంతో ఏమవుతుందంటే కుకింగ్ అక్కడితో ఆగిపోవడమే కాకుండా పాలకూర ఎక్స్ట్రా కుక్ అవ్వదు, కలర్ కూడా గ్రీన్గా అలాగే రీటైన్ అవుతుంది. దీన్ని టెన్ మినిట్స్ ఈ చిల్డ్ వాటర్లోనే ఉంచుకోవాలన్నమాట. ఆ టెన్ మినిట్స్ అయ్యాక పాలకూర పూర్తిగా చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు ఈ వాటర్ అంతా మనం తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకుని దీన్ని స్మూత్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల నేను ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ ఒక పది కాజులు, అలాగే ఒక రెండు స్పూన్లు తర్బూజా సీడ్స్, ఈ రెండింటిని నేను నానబెట్టుకున్నాను అనమాట వేడి నీళ్ళల్లో. ఇప్పుడు ఈ రెండింటిని నేను మిక్సీ జార్లో వేసుకుని ఇది కూడా స్మూత్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు కూరకు కావాల్సింది రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే ఎనిమిది నుంచి పది పచ్చిమిరపకాయలు. నే మీరు కారాన్ని మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేను లైట్ గ్రీన్ పచ్చిమిరపకాయలు, ఇవి కారం ఎక్కువ ఉండదు కాబట్టి నేను ఎనిమిదో పదో తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని మనం సన్నగా చాపర్లో వేసుకుని చాప్ చేసుకోవచ్చు, లేదా తరుక్కోవచ్చు. మీరు సన్నగా కట్ చేసుకోండి. ఒక పెద్ద థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర ఒక స్పూన్ వేసి అవి చిటపటమన్నాక మనము చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయ ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు మనం ఆ ప్యాన్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక క్వార్టర్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకుని సిమ్లో మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ అవ్వనివ్వండి.
ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఈ మూడు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవి కలుపుకున్నాక మనం ఇందాక ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న మెంతి కూర ఉంది కదా, అది కూడా సన్నగా చాప్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి వాటర్ ఇవాపరేట్ అయిపోయి కూర అంతా దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు మనం వేడి నీళ్ళు పోసుకుని ఈ కర్రీ పూర్తిగా కుక్ అయ్యే వరకు మనము ఇంకాసేపు కుక్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఉల్లిపాయ మెంతి కూరలో ఉండే పచ్చిదనంతో కూర అసలు టేస్టీగా ఉండదు పూర్తిగా కుక్ అవ్వకపోతే. చూసారా, ఇప్పుడైతే బాగా కుక్ అయింది. ఈ టైంలో ఒక కప్పు పాలు పోసుకున్నామంటే ఆ మెంతికూరలో ఉండే చిరుచేదు కూడా పోయి మెంతికూరతోటి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పాలతోటి మంచి కలర్ వస్తుందన్నమాట ఈ కప్పు పాలు పోసేసరికి. అలా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకునేసరికి పాలన్నీ ఎగిరిపోతాయి అన్నమాట కూరలో. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పాలక్ ప్యూరీ ఉంది కదా, అదేమో ఇప్పుడు ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. హైలో పెట్టుకుని మూత పెట్టుకోలేదనుకోండి, మొత్తం ఇటు అటు పడిపోతుంది పాలక్ ప్యూరీ అంతా అన్నమాట. అందుకని కూర పాలక్ వేసాక సిమ్లో పెట్టుకుని పూర్తిగా క్లోజ్ చేయకుండా లిడ్ని కొంచెం ఓపెన్ చేసి కుక్ చేసుకోండి. ఈ లోపల మనం ఇంకో ప్యాన్ తీసుకుని చిన్న ప్యాన్ దాంట్లో ఒక స్పూన్ బటర్ వేసుకుని అది కొంచెం కరిగాక ఒక స్పూన్ మైదా వేసుకుని ఈ రెండింటిని మనం మైదా బాగా వేగే వరకు కుక్ చేయాలన్నమాట. అది ఎంతవరకు కుక్ అవ్వాలంటే మైదా ఒక నటీ స్మెల్ వస్తుందన్నమాట. అది తర్వాత మైదా మొత్తం బటర్లో కరిగిపోయి ఒక రవ్వ రవ్వలాగా తయారవుతుందన్నమాట. అంతవరకు సిమ్లోనే పెట్టుకుని ఒక ఇదంతా ప్రాసెస్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఆ ఫైవ్ మినిట్స్ కూడా సిమ్లోనే మీరు కుక్ చేసుకోండి. చూసారా, ఇలా పొంగినట్టు అవుతుంది మైదా. అప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల పాలకూర టెన్ మినిట్స్ అయిందండి. మనం ప్యూరీ పాలకూర ప్యూరీ వేసి అది కూడా బాగా ఉడికింది. ఇప్పుడు దాంట్లో మనము వెన్నలో వేయించుకున్న మైదా ఉంది కదా, ఆ మైదా మిశ్రమాన్ని కూడా వేసి మనం పాలకూర ప్యూరీలో బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఎందుకు వేస్తామంటే పాలకూర, మెంతికూర ఇవన్నీ కూడా వాటర్ లీవ్ చేసే వెజిటబుల్స్ కదా, ఇది వేయడం మూలాన కూరకి మంచి థిక్నెస్ వస్తుందన్నమాట. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న కాజు, తర్బూజా సీడ్స్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్, టెక్స్చర్ రెండు కూడా బాగుంటాయి అన్నమాట కూరవి. సో ఇవి కలిపేసుకుని సిమ్లో మనం కుక్ చేసుకుందాం. ఈ లోపల నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ తీసుకున్నానండి. ఇది homemade పనీర్. నేను దాన్ని సగానికి కట్ చేసుకుంటాను. ఒక సగం ఏమో గ్రేట్ చేసుకుంటాను, ఇంకో సగం ఏమో సన్నగా చాప్ చేసుకుంటా.
ఈ గ్రేటెడ్ అండ్ చాప్డ్ పన్నీర్ ఉంది కదా, ఇది కూడా మనం కూరలో వేసుకుని పన్నీర్ని ఒక ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకోవాలన్నమాట. మనము పన్నీర్ని ఎందుకు చాప్ చేసుకున్నాం, మొత్తం గ్రేట్ చేసుకోలేదంటే కూరలో అక్కడక్కడ చిన్న చిన్న పన్నీర్ పీసెస్ కనుక వస్తూ ఉంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. కూరని ఇంకో టూ మినిట్స్లో ఆఫ్ చేస్తామనగా ఒక two spoons of lemon juice కనుక యాడ్ చేసామంటే ఆ కర్రీలో ఉండే గ్రీన్ కలరు రీటైన్ అవుతుంది, అలాగే కర్రీ టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో తప్పకుండా మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి కర్రీలో. ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మనం దీన్ని ఒక డిష్లోకి తీసుకుని ఒక పది వెల్లుల్లిపాయలు సన్నగా చాప్ చేసుకుని వాటిని నూనెలో బాగా వేయించుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ నూనెలో ఒక quarter teaspoon red chilli powder వేసి ఆ మొత్తం garlic and red chilli powder మిశ్రమాన్ని ఈ కర్రీ మీద కనుక మీరు గార్నిష్ చేసుకుని దాన్ని మీరు సర్వ్ చేశారంటే ఇది మన హోటల్లో మనకి రెస్టారెంట్లో వాళ్ళు ఎలా ఇస్తారో సేమ్ అలాగే ఉంటుందండి methi chaman. And taste wise అయితే ఇది ఇంకా బెటర్ ఉంటుంది. సో మీరందరూ ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఈ curry roti, naan and jeera rice తోటి ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. So if you like the recipe, please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian Platter.